Hi hello friends, welcome to my channel. ఇప్పుడైతే నేనైతే బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే వచ్చానండి. బెంగళూరు ఎయిర్పోర్ట్కి ఎందుకు వచ్చానంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎలా ఉందో మీకు చూపించాలని వచ్చాను అనమాట. బెంగళూరు ఎయిర్పోర్ట్లో కూడా వెళ్తాను కాసేపు ఉంటే. ఇప్పుడైతే ప్రజెంట్ మీకు బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ అనమాట ఇది. ఈ పార్కింగ్ ప్లేస్లో మన వెహికల్ అయితే ఇక్కడ పార్కింగ్ చేయడం జరిగింది. ఇక్కడి నుండి మనం బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్దాము. లోపల ఎలా ఉంది, ఏమి బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ ఏది, అవుట్ గేట్ ఏది అని ఈ వీడియోలో పూర్తిగా ఉంటుందన్నమాట. ఈ ఎయిర్పోర్ట్లో చాలామంది తెలియని వాళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళకు ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, తక్కువలో ఎక్కడ దొరుకుతున్నది అనేది కూడా దీనిలో ఉంటుందన్నమాట. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే చాలామంది ఎయిర్పోర్ట్కి వచ్చి ఆ ఎయిర్పోర్ట్లో కాస్ట్లీ కాస్ట్లీ అంటే ఫుడ్ ఉంటుందన్నమాట. బయట వన్ వందకు వచ్చేది లోపల టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇలా ఉంటుందన్నమాట ప్రైజు. ఇలా తినకోకుండా అలాంటి సాటికి వెళ్ళి వీళ్ళు బయట ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, మనకు తక్కువలో ఎక్కడ అవైలబుల్లో ఉంటుంది ఫుడ్ అనేది నేను ఈ వీడియోలో చూపిపోతున్నాను ఫ్రెండ్స్. మనమైతే ఎయిర్పోర్ట్లోకి అయితే వెళ్తున్నాము ప్రస్తుతానికి. ఇక్కడ మనకు దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర చుట్టుపక్కల ఏమున్నాయి, హోటల్స్ కానివ్వండి, మనకు అవైలబుల్లో ఏమేమి దొరుకుతాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. ఒకవేళ దొరకకపోయినా కూడా ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎక్కడ ఏముండదు కూడా నేను ఈ వీడియో పూర్తి క్లారిటీ ఇస్తాను. నేను ఈ వీడియో చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకోసమే చేశాను అనమాట. వీడియో చాలా బాగా వచ్చింది, కొద్దిగా కూడా మిస్ కాకుండా అసలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు ఈ వీడియో నేను ఎందుకు చేశాను అనేది ఎంతమందికి ఉపయోగపడుతుందో కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. చాలామంది దుబాయ్, కువైట్, సౌదీ, వేరే వేరే కంట్రీలకంతా ఇక్కడి వెళ్తూ ఉంటారు అనమాట. చాలామంది వస్తుంటారు, ఇక్కడ స్టే అవుతుంటారు. పార్కింగ్లలో స్టే అయ్యే వాళ్ళకు ఫుడ్డు ఎక్కడ అవైలబుల్లో ఉంటుంది కూడా నేను ఇక్కడ చూపిస్తాను అనమాట. చూపిస్తాను. ఖచ్చితంగా మీకు అక్కడికి వెళ్ళి ఫుడ్ తీసుకోండి. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో ఎక్కువ అమౌంట్ పెట్టి మనం కొనలేం కాబట్టి చాలా పేదరికంగా చాలామంది ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతూ ఎయిర్పోర్ట్కి వస్తుంటారు, ఎంతో బాధతో వస్తుంటారు, సంతోషంగా వెళ్తుంటారు. కాబట్టి మీకు తక్కువ అమౌంట్కు ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. అసలు స్కిప్ అనేది అస్సలు చేయొద్దు, ఎందుకంటే ఈ వీడియో మీకోసమే చేశాను అనమాట. నేను బెంగళూరుకి దుబాయ్కి వెళ్దామని చెప్పేసి ఫ్లైట్ ఎక్కుదామని వచ్చాను. అదేవిధంగా నేను వెళ్ళేది కాకుండా ఇక్కడ వచ్చే వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి, ఎందుకంటే నేను ఫేస్ ఫేస్ చేశాను ఆ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను అనమాట.
చేసిన తర్వాత నాకు అర్థమైంది అంటే ఫుడ్ ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది, ఏమి కష్టమా నష్టమా లేదంటే లాభమా, ఇక్కడ దగ్గరలో ఉందా దూరంగా ఉందా నా నోటితో నేను చెప్పను. నేను ఫేస్ చేశాను దాన్ని, అందుకని నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను పూర్తిగా. ఈ వీడియో తీయడం కూడా తీయడం కూడా కారణం అదే, నేను ఏ విధంగా ఫేస్ చేశానో దాన్ని. ఇది ఎదుటోళ్ళు అవతలోళ్ళు చేయకూడదు కాబట్టి నేను నాకు థాట్ వచ్చింది ఖచ్చితంగా ఈ వీడియో చేయాలని చెప్పేసి ఈ వీడియో చేయడం కూడా కారణం అదే. నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ ప్రాబ్లంను ఆ ప్రాబ్లం వేరే వాళ్ళు నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్ లోపల పోకుండా మళ్ళీ నేను క్యాంటీన్ వైపు వెళ్తున్నాను అనమాట. క్యాంటీన్ ఎక్కడుంది, ఎంత దూరం ఉంది అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను క్యాంటీన్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. చాలా దూరం ఉందని చెప్పారు. ఎంత దూరం ఉందో మనం వెళ్తూ ఉన్నాను నేను. మీరు గెస్ చేయండి. గెస్ చేసి ఆ క్యాంటీన్ ఎంత దూరం ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడైతే క్యాంటీన్ రూట్ వెళ్తున్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే ఎంత దూరం ఉందో, వచ్చిన వాళ్ళు ఎంత దూరం వెళ్తే క్యాంటీన్ వస్తుంది ఏమని చాలామంది గెస్సింగ్ ఉంటుందన్నమాట. నేను ఆ గెస్సింగ్ క్రాస్ చేయడానికి నేనైతే వెళ్తున్నాను నడుచుకుంటూ. ఇది చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడైతే నేను దాదాపు హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చాను. పార్కింగ్ దాటేసి పూర్తిగా వచ్చేసాను అనమాట. ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ మొత్తం రోడ్డే. ఈ రోడ్డు వెంబడి నేను వెళ్తున్నాను చూడండి. అక్కడ లాస్ట్ కార్నర్ నుండి నడుచుకుంటూ ఇటు వరకు వచ్చాను అనమాట. అప్పుడు నేను ఎంత దూరం వచ్చానంటే దాదాపు నేను ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చేసాను అనమాట. ఇక్కడికి వచ్చేసినాను. ఇక్కడికి వస్తే ఈ టర్నింగ్లో మామూలుగా వోల్వో వెహికల్స్ అన్నీ ఆపి ఉంటారు, ట్యాక్సీ. ఇక్కడికి వచ్చి చూశానమాట. చెట్లు ఇట్లు చాలా బాగున్నాయి. ఇక్కడ చూసుకుంటూ తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. జస్ట్ వాకింగ్లో వెళ్తున్నాను. ఒక వాకింగ్ లాగా ఉంటుంది, మనం చూసినట్టుంటుంది, చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంకా చాలా దూరం ఉంది, దగ్గర అయితే లేదు క్యాంటీను. దాదాపు నా అంచనా ప్రకారం ఎంత ఉందంటే నేను చెప్పను, ఎందుకంటే చెప్తే ఆటోమేటిక్గా మీరు గెస్ చేస్తారు కాబట్టి మీరే గెస్ చేయండి. ఎన్ని ఎంత దూరం ఉంది, హాఫ్ కిలోమీటర్ ఉందా, వన్ కిలోమీటర్ ఉందా? ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వచ్చాను అనమాట. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వచ్చాను. ఇంకా ఎంత ఉంటుందో గెస్ చేయండి. ఎందుకంటే క్యాంటీన్ దగ్గర ఉందా దూరం ఉందా చూపించాలన్న ఆలోచనతోనే నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎంత దగ్గర ఉందో మీరే గెస్ చేయండి. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. నేనైతే చాలా దూరం నడుచుకుంటూ వచ్చాను అనమాట. చూస్తూనే ఉండండి, ఈ వీడియో మిస్ చేయకు. Okay friends, continue video.
Friends, ఇక్కడ నుండి ఎదురుగా సిగ్నల్ కనబడుతుంది కదా, అక్కడి నుండి లెఫ్ట్కి వెళ్తే మళ్ళా రెండు టర్నింగ్లు వస్తాయి. స్ట్రైట్ వెళ్తే చేరిపోతాం అనమాట. మనకైతే ఇది దాదాపు ఎన్ని కిలోమీటర్స్ ఉందో మీరే గెస్ చేయండి, నేను చెప్పను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment, subscribe. Continue video. మీరు వీడియో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Continue video.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎలా ఉందో అలా తీసానమాట. మ్యూజిక్ కానీ ఏమి కానీ యాడ్ చేయలేదు. ఈ వీడియో అవేర్నెస్ వీడియో మాత్రమే చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే నాకు ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత నాకు తట్టిందనమాట వీడియో చేయాలని చెప్పేసి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కంటిన్యూ అందరూ చూడండి, వీడియో సపోర్ట్ చేయండి. ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్లు క్యాంటీన్ ఉంటుందో మీరు గెస్ చేసి మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో ఏందిరా అనేది తెలుస్తుంది అనమాట. చాలామందికి ఈ వీడియో పనికొస్తుంది అనుకుంటాను. అందరికి షేర్ చేయండి. ఎయిర్పోర్ట్కి వచ్చేవాళ్ళు ఈ వీడియో చూస్తే ఎంత దూరంలో మన క్యాంటీన్ ఉంది, మనకు అవైలబుల్లో ఏమేమి దొరుకుతాయి అని చెప్పి ఈ వీడియోలో ఉంటుంది. నేను ఒక నైట్ అంతా ఇక్కడ మేల్కొని వీడియో చేశాను అనమాట. వీడియో చూడండి. ఈ వీడియో కాకుండా పార్ట్ వన్ ఇది, పార్ట్ టూ వీడియో కూడా ఉందన్నమాట. ఈ వీడియో చూసి పార్ట్ టూ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, కంటిన్యూ వీడియో.
ఉండండి, మీకు మొత్తం చూపిస్తాను. ఈ ఈ ఎయిర్పోర్ట్ రౌండ్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎదిగిన సెక్యూరిటీ ఎదిగిన చాలా టైట్గా ఉంటుంది అన్నమాట. ఎవరన్నా ఏ ఏదో పని చేసినా కూడా ఎరగదీస్తారు అట్లే. అది బెంగళూరు ఎయిర్పోర్ట్ స్పెషాలిటీ. యలహంక ఎయిర్పోర్ట్ అంటారు దీన్ని. నడుచుకుంటూ మళ్ళీ రోడ్డు దిగాను అనమాట. ప్లాట్ఫామ్ బాగా ఎక్కాలి మామూలుగా. ఈ వాతావరణం సూపర్ అండి. బెంగళూరు వాతావరణం చల్లగా ఉంటుందన్నమాట. ఈ చల్లదనానికి మనము ఎక్కువ రోజులు ఎయిర్పోర్ట్లో ఉండలేము. అలవాటు పడితే ఉండొచ్చు, అలవాటు పడిన వాళ్ళు ఇబ్బంది ఉండేటోళ్ళు ఉండలేరు. మ్యాక్సిమం అయితే ప్లాట్ఫామ్ మీద నడచాలి, గుర్తుపెట్టుకోండి. వచ్చే పర్సన్ ఎవరైనా సరే ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీద నడవాలి, కింద రోడ్డు మీద అసలు నడవకూడదు. ఇప్పుడు నేను దిగాను కదా, అలా.